Anganwadi Vidyaఅంగన్వాడి విద్య, వెరీ గుడ్. పిల్లలు ఏం చేస్తున్నారు? ఆ, ఆకారాలు ఆకారాలు గీస్తున్నారు. ఏం గీస్తున్నారు? హేము ఏం గీస్తున్నావు? కాయగూరల ఆకారాలు గీస్తున్నా. Very good. Vamsi నువ్వు రౌండా? జశ్వంత్ నువ్వు రౌండ్ సర్కిల్. వంశీ నువ్వు గీస్తున్నావా ఆకారాలు? ఈరోజు ఆకారాలు గీయడము, రంగులు అద్దడం. రష్మిత నువ్వేం గీస్తున్నావు? తిన్న పెట్టు. వెరీ గుడ్. తిన్నగా తిన్నగా అలా పెట్టేసి గీ. Very good. ఆకారాలు అచ్చులు ఆకారాలు గీయడం. దాని తర్వాత రంగులు అద్దడం. కూరగాయలు ఎవరు ఎవరు ఏవేమి
టీచర్
ఏమ్మా
టీచర్ రావట్లేదు. టీచర్ రావట్లేదు.
వస్తుంది. Very good. ఏంటవి? ఆకారాలు. ఏంటమ్మా ఆకారాలు? గీయడం గీయడం ఆకారాలు గీయడం.
టీచర్ అసలు అదే ఇస్తాను.
విశాలా?
టీచర్ ఏమో బాగా.
దాని తర్వాత బాడీ పార్ట్స్. దాని తర్వాత బాడీ పార్ట్స్ కోసం చెప్పుకుందాం. బాడీ పార్ట్స్, జ్ఞానేంద్రియాలు ఎన్ని, అవి మనకి ఏ విధంగా పనిచేస్తాయనేసి మనం నేర్చుకుందాం. సరేనా? ఓకేనా? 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 ఆటపాటల విద్య, అంగన్వాడి విద్య, వెరీ గుడ్.